నందిగామ రైతుపేట నారాయణ ఈ టెక్నో స్కూల్లో క్యాబినెట్ ప్రమాణ స్వీకార మహోత్సవం. విద్యార్థిని విద్యార్థుల్లోని నాయకత్వపు లక్షణాలను, విలువలను, బాధ్యతలను పెంచడమే ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశమన్న ప్రిన్సిపల్ కుమారస్వామి. యన్టీఆర్ జిల్లా నందిగామ రైతుపేటలో గల నారాయణ ఈ టెక్నో స్కూల్లో ప్రిన్సిపల్ కుమారస్వామి ఆధ్వర్యంలో క్యాబినెట్ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ కుమారస్వామి మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థుల్లోని నాయకత్వపు లక్షణాలను, విలువలను, బాధ్యతలను పెంచడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన C. I వై.వి.వి.ఎల్ నాయుడు మాట్లాడుతూ ప్రతి విద్యార్థిలో ఏదో ఒక ప్రతిభ ఉంటుందని, మంచి లక్షణాలను ఎంచుకోవాలని, విద్యార్థి స్థాయి నుండే నాయకత్వపు లక్షణాలు పెంచుకోవాలని సూచించారు. అనంతరం సిఐ వైవిఎల్ నాయుడిని పాఠశాల యాజమాన్యం శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ల principal Sivaramakrishna, academic dean Partha Sharma, vice principal Saisri, A O Mahesh, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.